హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా శివరాత్రి రోజు వ్లాగ్. శివరాత్రి రోజు నేను శివయ్యకి ఎలా పూజ చేశాను, ఇంకా శివరాత్రి ఎలా జరుపుకున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కదా, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్కి లేచి ఇల్లంతా క్లీన్ చేసి ఇంకా బయట వాకిలి కడిగి ముగ్గు అయితే పెట్టాను. ఎంత ఎర్లీ మార్నింగ్ లేచినా కూడా మొత్తం పని అయ్యేసరికి 7:30 అట్లా అయింది. ఇంకా క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేసుకొని వచ్చి పూజ అయితే చేస్తున్నాను. ఇంకా పూజకి ముందు పూజ గది మొత్తం క్లీన్ చేసేసి, ఇంకా దేవుడి పటాలు తుడిచేసి, బొట్లు పెట్టి, ఇంకా విగ్రహాలు మాణిక్యాలు అంతా కడిగేసి అప్పుడైతే పూజ చేస్తున్నాను. ఇది అంతా అయ్యేసరికి నాకు 11:30 12 మధ్యలో అయింది. ఇంకా అప్పుడైతే పూజ చేస్తున్నాను. మార్నింగ్ అయితే నార్మల్గానే పూజ చేసిన. ఇంకా ఈవినింగే జాగరణ దీపం వెలిగించడం, ఇంకా పూజ ఎక్కువగా ఉంటుంది కదా. మార్నింగ్ అయితే నార్మల్గానే పూజ చేసిన. ఇంకేంటంటే శివరాత్రి రోజు శివుని దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి కదా. ఇంకా మా ఆయనకైతే అదృష్టం ఉంది, అనుకోకుండా అదృష్టం కలిగింది. తను అనుకొని వెళ్ళలేదు, అనుకోకుండా అయితే ఈ టెంపుల్కి వెళ్ళిండు. ఈ టెంపుల్ ఎక్కడుందంటే పెద్దపల్లి జిల్లా మంతిని దగ్గర అయితే ఉంది. ఈ టెంపుల్ చంద్రవెల్లి త్రికోటేశ్వర స్వామి టెంపుల్ అంట. ఇక్కడ ఎంతో బాగుంది లింగం చూసిండ్రా, చాలా చరిత్ర గల టెంపుల్ అంట. చాలా అంటే పురాతనంగా ఉంటాయి చూడండి టెంపుల్స్, ఆ టైప్లో ఉందంట. చాలా అంటే చాలా బాగుందంట. ఇంకేంటంటే 800 ఇయర్స్ చరిత్ర గల టెంపుల్ అంట. అప్పుడు 800 ఇయర్స్ అంటే కాకతీయ రాజుల కాలంలో, రుద్రమాదేవి కాలంలో ఈ టెంపుల్లో శివునికి పూజలు చాలా జరిగేటి అంట. కాకపోతే ఇప్పుడు కొంచెం శిథిలావస్థకు చేరుకుందంట. అంటే మంచిగా చేస్తే ఇంకా సూపర్ అవుతుంది. ఇంకా ఈరోజు అంటే శివరాత్రి రోజు ఇక్కడ శివుడికి పార్వతికి కళ్యాణం చేస్తారంట. చూడండి తలంబ్రాలు కూడా పోస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేశారంట. ఇంకా శివపార్వతుల కళ్యాణం చూడాలంటే అదృష్టం ఉండాలి కదా. ఇంకా మా ఆయనకైతే అదృష్టం ఉంది. ఏంటంటే శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. ఇంకా మా ఆయనకి శివునాజ్ఞ ఉందన్నమాట. ఈరోజు కళ్యాణం చూడాలని రాసి ఉంది. అందుకోసం అనుకోకుండా అయితే వెళ్ళాడు, దర్శనం చేసుకున్నాడు లింగాన్ని, శివపార్వతుల కళ్యాణం కూడా చూశాడు. చాలా అదృష్టం తనది. నాకు కూడా వీడియో తీసి చూపించాడు, వీడియో కాల్లో కూడా చూపించాడు. చాలా బాగా అయితే జరిగింది కళ్యాణం. ఇంక ఇది ఈవినింగ్ ఇల్లంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసి ఇంకా బయట వాకిలి కడిగేసి ముగ్గు అయితే పెట్టాను. ఇంట్లో మంచిగా జాగారం దీపం పెడతాం, పూజ చేసుకుంటాం కాబట్టి బయట వాకిలి కడిగి మళ్ళీ ముగ్గు అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా ముగ్గు వేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసుకొని వచ్చి పూజ అయితే చేసుకోవడానికి ఇంకా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నాను. అయితే జాగారం దీపం పెడతాను కాబట్టి పైన అయితే స్పేస్ లేదు కదా, ఇంకా కింద అయితే సపరేట్గా పెడుతున్నాను దేవుణ్ణి. ఇంకా ఫస్ట్ అయితే కిందంతా క్లీన్ చేసేసి ముగ్గు అయితే వేసేసి ఇంకా కొంచెం బియ్యం అట్లా వేసేసి, అంటే కింద ఫోటో పెట్టడం ఎందుకని అట్లా బియ్యం అట్లా వేసేసి ఇంకా అందులోనే గౌరమ్మని కూడా పెడతా. అందుకోసమే రెండు కలిసి వచ్చేలాగా ప్లేట్లో బియ్యం వేసేసి దానిపైన శివపార్వతులు ఇద్దరు కలిసి ఉన్న ఫోటో అయితే పెడుతున్నాను.
ఇంకా శివపార్వతుల ఫోటో పెట్టిన తర్వాత మళ్ళీ బొట్టు పెట్టేసి పూలు అయితే పెడుతున్నాను. పూలు పెట్టిన తర్వాత ఇంకా మనం తీసుకొచ్చినవన్నీ పెట్టాలి. ఏంటంటే కంకులు, జొన్నలు, శనగలు, ఇంకా గోగు పువ్వులు కంపల్సరిగా పెడతారు కదా ఈరోజు శివరాత్రి రోజు గోగు పువ్వులు కంపల్సరిగా పెట్టాలి శివుడి ఫోటోకి. ఇంకా తర్వాత ఇంకా అన్నీ తీసుకొచ్చినవి అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా అన్నీ రెడీ అయితే చేసుకుంటున్నాను పూజ కోసము. ఇంకా చెప్పడం మర్చిపోయినా, శివుడికి ఇష్టమైన మారేడు దళం కూడా పెట్టాలి. ఇవన్నీ సెట్ అనమాట. ఇవన్నీ తీసుకొచ్చినాము. మారేడు దళము, గోగు పూలు, ఇంకా కంకులు, జొన్నలు, శనగలు, ఇంకా మారేడుకాయ, ఇవన్నీ పెట్టాలన్నమాట వన్ బై వన్. ఇవన్నీ పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ ఒక సైడ్ బియ్యం పోసేసి దానిపైన జాగారం దీపం అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా మట్టి ప్రమిదలో అయినా చేయొచ్చు. నా దగ్గర ఇత్తడిది ఉన్నాయి, ఇత్తడి దీపాలు. వాటిని క్లీన్ చేసేసిన దాంట్లో పత్తి వేసేసి ఇత్తడి ప్రమిదలో అయినా కూడా మనం దీపం వెలిగించుకోవచ్చు. కాకపోతే ఖాళీగా పెట్టొద్దు, కింద బియ్యం పోసి పెట్టాలన్నమాట.
ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీపారాధన అయితే చేయాలి. పైన దీపాలు, కింద దీపాలు, ఇంకా జాగారం దీపం వెలిగించిన తర్వాత ఇంకా అగరబత్తులు వెలిగించేసి ఫస్ట్ అయితే గౌరమ్మని చేయాలి. గౌరమ్మని చేసేసి ఇంకా శివపార్వతుల ఫోటో ముందైతే పెట్టేసి గౌరమ్మని కూడా అలంకరించాలి. పువ్వులు, అక్షంతలు, కుంకుమ, పసుపు, వస్త్రంతో అయితే అలంకరించాలి. ఇంకా శివుడి ఫోటోకి కూడా వస్త్రం అయితే వేసినాను. ఇట్లా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. పూజ అంటే ఏం లేదు, నేను జస్ట్ అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అది చదువుకుంటాను. ఇంకా శివాష్టకము, లింగాష్టకం ఇవన్నీ చదువుకుంటాను. ఇంకా బ్రహ్మమురారి ఇవన్నీ చదివేసి మంచిగా ప్రశాంతంగా అయితే కాసేపు పూజ చేసుకొని కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా మనం ఇంకా శివరాత్రి అంటే ఆ రోజు మొత్తం శివుణ్ణి ధ్యానం చేసుకుంటూ దేవాలయాలకు వెళ్ళి లింగాన్ని దర్శించుకొని ఇంకా అభిషేకాలు చేస్తూ నైట్ మొత్తం జాగరణ చేస్తూ డే మొత్తం శివ ధ్యానంలోనే ఉంటాం కదా అందరము. అసలు శివరాత్రి ఎందుకు జరుపుకుంటామో తెలుసా? శివరాత్రి అంటే ఆ రోజు శివునికి పార్వతీ అమ్మవారికి వివాహం జరిగిన రోజు, చాలా పవిత్రమైన రోజు. ఇంకా శివరాత్రి రోజు శివునికి పార్వతీదేవికి వివాహం ఎలా జరిగిందంటే, సతీదేవి ఆత్మదహనం తర్వాత శివుడు ధ్యానంలోకి వెళ్ళిపోతాడంట. అయితే పార్వతీ అమ్మవారు అంటే హిమవంతుని కూతురైన పార్వతీ అమ్మవారు చిన్నప్పటి నుంచే శివుని పూజలు చేస్తూ శివుణ్ణే ధ్యానం చేసుకుంటూ శివుణ్ణే పెళ్లి చేసుకోవాలనుకుంటుందంట. అట్లా శివునిని పెళ్లి చేసుకోవడానికి కొన్ని వేల సంవత్సరాలు, సుమారు 60,000 సంవత్సరాలు శివుడిని ధ్యానం చేసుకుంటూ ఉంటుందంట. ఆ ధ్యానానికి మెచ్చి శివుడు ఈరోజు అంటే శివరాత్రి రోజు పార్వతీదేవిని పెళ్లి చేసుకుంటాడంట. అంటే ఈరోజు శివునికి పార్వతీదేవికి వివాహం జరుగుతుంది అన్నమాట. ఇంకా శివరాత్రి రోజు అందరూ జాగరణ చేస్తారు కదా, కంపల్సరిగా వాళ్ళ శక్తి నిమిత్తం ఎంతో 3 o'clock వరకు, కనీసం 12 వరకు అయినా ఉంటారు. ఉండి శివుణ్ణి ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అంటే శివుని సినిమాలు చూసుకుంటూ, ఇంకా కైలాసం ఆడుతూ, ఇంకా శివుడి పాటలు వింటూ అట్లా ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ జాగరణ వెనకాల కూడా ఒక కథ ఉంది. ఏంటంటే అప్పుడు దేవతలు అసురులు అమృతం కోసం క్షీరసాగరణ మదనం చేసినప్పుడు ఫస్ట్ అమృతం కాకుండా హాలహలనం విడుదలవుతుంది, అంటే విషయం లాంటిది. దాన్ని శివుడు మింగుతాడంట. అంటే ఆ విషాన్ని మింగినప్పుడు శివునికి ఆ రోజు నిద్రపోతే ఆ విషం అంతా దేహమంతా పాకుతుందని దేవతలు అసురులు ఆ రోజు శివుని రాత్రి మొత్తం పడుకోకుండా నృత్యాలు చేస్తూ అట్లా ఉంటారంట, పడుకోకుండా విషం అంతా పాకకుండా. సో ఆ విషం అంతా పాకకుండా కంఠంలోనే ఉంటుంది శివునికి. అట్లా విషము కంఠంలోనే ఉండి నీలం రంగులో ఉంటుంది కదా శివుని కంఠము, అట్లా నీలకంఠేశ్వరుడు అయింది అన్నమాట శివుడు. అట్లా ఆ రోజు అందరూ దేవతలు అసలు అందరూ జాగరణ చేస్తారు కాబట్టి మనం కూడా ఆ రోజు జాగరణ చేస్తూ శివుని ధ్యానంలో ఉంటామన్నమాట. ఇంకా శివరాత్రి రోజు జాగరణ చేయడానికి వెనకాల ఉన్న అద్భుతమైన కథ ఇది అన్నమాట. ఇంకా శివరాత్రి రోజు శివుడికి పార్వతి కళ్యాణం జరగడానికి కూడా విన్నారు కదా కథ, ఇవి రెండు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయన అయితే ఇంకా కొబ్బరికాయ కొట్టేసిండు. తర్వాత నేను హారతి ఇచ్చేసిన. ఇట్లయితే శివయ్యకు పూజ చేసుకున్నా. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అయితే పూజ జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం తీర్థం తీసుకున్నాం. తర్వాత నేను ఫ్రూట్స్ అట్లా తినేసిన తర్వాత ఇంకా జాగరణ చేయాలి కదా. ఇంకా ఏంటంటే నేను మా జషు ఇద్దరం కలిసి ఓం నమ శివాయని 108 సార్లు అయితే రాద్దాం అనుకుంటున్నాము. ఇంకా నేనైతే స్టార్ట్ చేసిన. ఫస్ట్ వాడిని నేనేం రమ్మలే, వాడే వచ్చిండు నేను రాస్తా అని. ఇంకేదైనా కోరుకో నెరవేరుతుంది అని చెప్పిన. ఇంకా సో సరే తను కోరుకొని అయితే రాస్తున్నాడు. చాలా ఇంట్రెస్ట్గా అనుకుంటూ అయితే రాస్తున్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అట్లా అయితే 1 అవర్ టైం అయితే పట్టింది. 1 అవర్ అయితే స్పెండ్ చేసినాం. ఇంకా అట్లా అయితే ఎట్లాగో ఈ మా జష్ ఆల్రెడీ రోజు జాగరణ, ఎందుకంటే 12 కావాలి వాళ్ళు పడుకోవాలంటే. సో వాడికి నార్మల్ అన్నమాట. ఇంక ఇట్లా అయితే ఓం నమ శివాయ అని అయితే 108 టైమ్స్ అయితే రాసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టినాము కోరుకొని. చాలా హ్యాపీగా అనిపించింది. నేను రాయడం కాదు, మా జషు రాయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అనుకుంటూ రాస్తున్నాడు, ఒక్కసారి మిస్ అయినా మళ్ళీ చదువుకుంటూ అయితే రాస్తున్నాడు. ఇంకా 108 టైమ్స్ ఓం నమ శివాయ అని రాసిన తర్వాత ఇంకా మూవీ అయితే చూసినాము, శ్రీ మంజునాథ మూవీ. ఇంకా నైట్ 3 o'clock వరకు అయితే జాగరణ చేసినాము మూవీస్ చూస్తూ. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఏం చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.